హాయ్ ఫ్రెండ్స్, ప్రభాస్ నటించిన కల్కి మూవీలో శ్రీకృష్ణుడి పాత్ర పోషించింది ఎవరంటే ఇంటర్నెట్ మాధ్యమాల్లో తెగ సెర్చ్ చేస్తున్నారు పబ్లిక్. శ్రీకృష్ణుడి పాత్ర పోషించింది ఎవరంటే కథ, విజువల్స్ తో పాటు ఊహించని అతిథి పాత్రలతో కల్కి 2998 ad చిత్రం ప్రేక్షకులకు మంచి వినోదం పంచుతుంది. ప్రభాస్ హీరోగా తెరకెక్కిన ఈ మైథలాజీ సైన్స్ ఫిక్షన్ మూవీ గురువారం విడుదలైన సంగతి తెలిసిందే. ఇందులో శ్రీకృష్ణుడిగా నటించింది ఎవరా అని నెట్టింట హాట్ టాపిక్ గా మారింది. కురుక్షేత్ర నేపథ్యంలో సాగే సన్నివేశంలో శ్రీకృష్ణ పాత్రధారి ముఖాన్ని చూపించకపోవడమే ఇందుకు కారణం. ఆ క్యారెక్టర్ పోషించిన వ్యక్తి నడక తీరు పరిశీలించి కొందరు హీరో నాని అని అభిప్రాయపడ్డారు. కొందరు ఇతర హీరోల పేర్లు ప్రస్తావించారు. సంబంధిత పోస్టులపై స్వయంగా ఆ క్యారెక్టర్ ప్లే చేసిన నటుడే సోషల్ మీడియా వేదికగా స్పందించడంతో సమాధానం లభించినట్టయింది. తమిళ నటుడు కృష్ణకుమార్. ఈయన తెలుగు ప్రేక్షకులకు పరిచయమే. డబ్బింగ్ చిత్రం ఆకాశాన నీ హద్దురాతో పలకరించాడు. సూర్య హీరోగా రూపొందిన ఈ మూవీలో ఆయనకు స్నేహితుడిగా నటించారు. ధనుష్ మూవీలో మారన్లోనూ కీలక పాత్ర పోషించారు. కాదల్ అగ్గితో 2010లో తెరంగేట్రం చేసిన ఆయనకు కల్కి ఐదో చిత్రం. ఈ సినిమాలో విజయ్ దేవరకొండ అర్జునుడిగా నటించి ఆకట్టుకున్నాడు. దర్శకులు రాజమౌళి, రాంగోపాల్ వర్మ, అనుదీప్ కేవీ, నటులు దుల్కర్ సల్మాన్, అబ్దుల్లా తదితరులు ఇతర అతిథి పాత్రల్లో సందడి చేశారు.